శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీరామవిత్రియవతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం అహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే
పద్మపత్రాయతాక్షి
క్షీరావర్తనాభిస్తనభరణభవస్తోత్తరీయ లక్ష్మీ దివ్యే
ఖచ్చితై స్థాపితా
నిత్యం దా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం మాం త్రైలోక్యకుటుంబినీం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ సర్వలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా పరాంకుశిందాం సర్వమంగళమాంగళ్యే శివే అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. యజమానస్య రాజకీయాభివృద్ధి సిద్ధిరస్తు. యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయేతా సిద్ధిరస్తు.
ఓం ఆసుశుశానో వృషభో న యుధ్నో ఘన ఘనః శోభనశ్చర్షణీనాం సంక్రందనో నిమిష ఏకవీరశతగుం సేనాజయత్సాగమింద్రః నిమిషేణ దుష్మనాయుకారేణ దుష్కమనేన
సంకరందనేన మణయః వసంతి మణయో మణయో వసంతి.
మేడం ఒకసారి చూడండి.
కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ డిప్యూటీ స్పీకర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బోరుగడ్డ వేదవ్యాస్ గారికి, అలాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 4 మండలాలు, అలాగే పెడన టౌన్ నుంచి విచ్చేసినటువంటి కూటమి నాయకులకు, అలాగే కమిటీ సభ్యులకి, చైర్మన్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు. మరి చాలా కాలం నుంచి ఈ కమిటీ ఎప్పుడో రావాల్సింది, కొంత డిలే అవటం వల్ల ఈ రోజున కొంచెం లేటుగా చేయవలసి వచ్చింది. మరి ఈ రోజున ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి భీముని అనంతలక్ష్మి గారికి, అలాగే వైస్ చైర్మన్ ఉన్నటువంటి ప్రమాణ స్వీకారం చేసినటువంటి బుజ్జి గారికి, అలాగే మరి ఎవరైతే సభ్యులు ఉన్నారో సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మీరంతా కూడా తప్పకుండా చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ రెండు మండలాలకు సంబంధించి, టౌన్కి సంబంధించి ఏదైతే రైతులకు సంబంధించి ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల మీద నిరంతరం మీరందరూ కూడా ఆ సమస్యల పరిష్కారానికి నిరంతరం కూడా కృషి చేయాలని, అదేవిధంగా ఈ యొక్క మార్కెట్ యార్డ్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్లి రైతులందరికీ కూడా తోడుగా నిలవాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ, మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వాన్ని మరి ప్రజలందరూ ఈ రోజున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి కూడా మనం ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఈ రోజున ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా కానివ్వండి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారి యొక్క సహకారంతో ఈ రోజున రాష్ట్రంలో మనం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చి ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాల్ని అందజేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. కార్యక్రమాలను కూడా ఈ రోజు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర రాజధానిలో ముందుకు పరిగెట్టిస్తా ఉన్నాం. అలాగే పోలవరం పనులు ముందుకెళ్తా ఉన్నాయి. అనేక రకాలైనటువంటి పరిశ్రమల్ని, కంపెనీల్ని ఈ రోజున రాష్ట్రంలో తీసుకెళ్లి అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తా ఉన్నాం. మొన్ననే చూసాం, గూగుల్ కంపెనీ 87,000 కోట్ల రూపాయలతోటి ఇక్కడ పెట్టుబడి పెట్టి మరి గూగుల్ డేటా సెంటర్ని వైజాగ్లో ఏర్పాటు చేయడం మనందరం కూడా చూసాం. మరి ఇలా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజున మనం రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తా ఉంటే మరి వైసీపీ నాయకులు ఏదో విధంగా మరి బురద చల్లాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలి, ప్రజలందరినీ కూడా మళ్ళీ మోసం చేయాలని చెప్పి ముందుకు వస్తా ఉన్నారు. మీరు ఎన్ని చేసినా కానివ్వండి, మీ నిజాలన్నీ కూడా బయటకు వస్తానే ఉన్నాయి. ఈ రోజున నకిలీ మద్యం కానివ్వండి, మద్యం కుంభకోణం కానివ్వండి, మీరు ఎన్ని అబద్ధాలు మాట్లాడి ప్రజలు మోసం చేయాలన్నా ఆ నిజాలన్నీ కూడా బయటకు వచ్చేస్తా ఉన్నాయి. ఈ రోజున తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శిక్ష తప్పదు. ఏదో బుకాయిస్తూ కులాలను అడ్డం పెట్టుకుంటే పనిలేటువంటి పరిస్థితి లేదు, ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తా ఉన్నారు.
అభివృద్ధి బాటలో తీసుకెళ్తా ఉన్నారు. సమస్యలు లేకుండా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రంలో అనేక పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రానికి ఆదాయ వనరులు సమకూర్చి ముందుకు తీసుకెళ్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి నాయకులందరూ కూడా మనం చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. వైసీపీకి నాయకులు చేసేటువంటి అబద్ధాలు ఏమున్నాయో వాటన్నిటిని కూడా తిప్పికొట్టి ప్రజల్లోకి వాస్తవాలు తెలియచేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలు తెలియజేస్తే చాలు తప్ప మనం అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. మనకు అటువంటి ఆలోచన కూడా ఏనాడు రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ గారికి అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆల్ the best తెలియజేస్తా ఉన్నాను. Thank you so much. జై హింద్.
ఈరోజు కూటమి ప్రభుత్వం మరి కూటమి యొక్క సహకారంతో ఇవాళ రాష్ట్రంలో మన మంచి మెజార్టీతోటి, కనీ విని మెజార్టీతోటి అధికారంలోకి వచ్చాం. జనసేన, భారతీయ జనతా పార్టీ, మరి తెలుగుదేశం పార్టీ అన్నీ కలిసి ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వ పాలనలో విసిగిపోయినటువంటి ప్రజలు ఒక విప్లవం లాగా మరి 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇవాళ తీసుకొచ్చారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ కమిటీలకి చైర్మన్లుగా, వివిధ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్లుగా ఆయా ప్రాంతాల్లో పార్టీల కోసం బాగా పనిచేసిన వ్యక్తుల్ని మరి ఇవాళ వివిధ పదవుల్లో నియమించడం జరిగింది. ఆ పొత్తులో భాగంగా ఇవాళ మన పెడన మార్కెట్ యార్డ్కి మరి జనసేన పార్టీకి చెందిన అనంతలక్ష్మి గారిని చైర్మన్గా, 14 మంది డైరెక్టర్లుగా మరి నియామకం చేయడం కూడా జరిగింది.
నువ్వు వాయిస్ వినిపిస్తుందా? వాయిస్ క్లారిటీగా ఉండట్లేదు.
చాలా సంతోష విషయం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారు, ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా. ఈ పెడన మార్కెట్ యార్డ్కి చాలా చరిత్ర ఉంది. ఎందుకంటే ఈ మార్కెట్ యార్డ్ మచిలీపట్నం మార్కెట్ యార్డ్లో ఉండేది. నేను రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు 2004లో దీన్ని విడగొట్టాలి, ఇంకో మార్కెట్ యార్డ్ చేయాలి అని రాజశేఖర రెడ్డి గారితో చాలా దెబ్బలాడాను నేను. ఆయన నియోజకవర్గానికి ఒకటే మార్కెట్ యార్డు, ఆల్రెడీ నీకు బంటుమిల్లో మార్కెట్ యార్డ్ ఉంది, రెండో మార్కెట్ యార్డ్ ఇవ్వడానికి వీలు పడదు అని చెప్పి ఈ మార్కెట్ యార్డ్ని విడగొడటానికి ఆ రోజు ఉన్నటువంటి మరి బందరు శాసనసభ్యులు ఆయన పూర్తిగా వ్యతిరేకించారు. ఎందుకంటే బందర్ నుంచి మార్కెట్ యార్డ్ విడిపోతే బందర్ మార్కెట్ యార్డ్కి ఆదాయం ఉండదు. దీనికి ప్రధానంగా ఈ మార్కెట్ యార్డుకి మచిలీపట్నంలో కలిసి ఉన్నప్పుడు ఆదాయం అంతా కూడా ఈ రెండు మండలాల నుంచి వచ్చిన ఆదాయమే బందర్ మార్కెట్ యార్డ్ ఆదాయం. అంచేత ఆయన కూడా చాలా వ్యతిరేకించి ఎట్టి పరిస్థితుల్లోనూ విడగొడటానికి వీల్లేదు అని చెప్పి పట్టుబట్టారు. ఇంకో ప్రపోజల్ ఏం తీసుకొచ్చారంటే, విడగొట్టినా దీన్ని తీసుకెళ్ళి బంటుమిల్లో కలిపేసేయండి, ఒకటే అయిపోతుంది, ఎక్కడ కూడా నియోజకవర్గానికి ఒకటే ఉన్నాయి కానీ రెండు ఉన్న సందర్భాలు లేవు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు నాతో చాలా గట్టిగా చెప్పాడు. ముఖ్యమంత్రి మాట కాదనాలా, గట్టిగా ఫైట్ చేయాలా అర్థం కాని పరిస్థితిలో నేను ఆయనతో విభేదించి ఏమైనా సరే మీరు పెడన మార్కెట్ యార్డ్ ఇవ్వాల్సిందే, ఎట్టి పరిస్థితి మనం పెడన హెడ్ క్వార్టర్స్గా మార్కెట్ యార్డ్ ఇవ్వండి అని చెప్పి పట్టుబట్టి జీవో తీసుకొచ్చి ఆ రోజున చాలామంది జిల్లాలో నన్ను అదేంటా ముఖ్యమంత్రి చెప్తున్నా ముఖ్యమంత్రి మాట కాదు, నువ్వు అంత పట్టుదలగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని చెప్పి కూడా అన్నారు. అయినా కానీ ఆ రోజున పరిస్థితుల్లో ఆయన కూడా చివరికి అంగీకరించి ఈ మార్కెట్ యార్డ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవాళ నియోజకవర్గంలో రెండు మార్కెట్ యార్డులు ఉన్నాయి, చాలా అరుదుగా ఉంటాయి, ఎక్కడ కూడా రాష్ట్రంలో ఉండదు. అయినా మన అదృష్టం మరి రెండు మార్కెట్ యార్డులు కూడా, ఎందుకంటే మనది వ్యవసాయ ప్రాంతం ఎక్కువ.
అన్న కెమెరా కడ్డంగా
ఇవాళ పెడన కలిసి మున్సిపాలిటీ కలిసి నియోజకవర్గం అయింది, కానీ ఇంతకుముందంతా కూడా మనది వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఆధారపడినటువంటి నియోజకవర్గం.
ఆన్లైన్.
అంచేత రెండు మార్కెట్ యార్డులు ఉండడం తప్పు కాదనే ఉద్దేశంతో ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైనా ఇవాళ చాలా సంతోషం, ఎందుకంటే మరి డైరెక్టర్లంతా కూడా మంచి మంచి అనుభవం ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ కూడా ఉన్నారు. ఇవాళ మార్కెట్ కమిటీలు బాగా పనిచేయాలి, రైతులకు ఉపయోగపడాలి. దీని మీద వచ్చే ఆదాయంతో రైతాంగానికి మరి వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ తెచ్చుకోవడానికి వీలుగా రోడ్లు అటువంటివి కూడా వేయటానికి అవకాశం ఉంటుంది కనుక అవన్నీ కూడా మీరు చక్కగా కూర్చుని కమిటీ సభ్యులంతా ఆలోచించుకుని నేను వచ్చే ఆదాయాన్ని ఏ విధంగా రైతాంగానికి ఉపయోగపడుతుంది, ఎక్కడెక్కడ మనకి రైతాంగానికి ఉపయోగపడే మంచి పనులు చేయొచ్చని ఆలోచన చేసి చేయటానికి అవకాశం ఉంటుంది. చాలా సంతోషమైన విషయం.